Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నీ జీవితంలో నీవు అనుకున్నవి త్వరగా జరగట్లేదని, దేవుడు నీ పక్షాన న్యాయం చేయట్లేదని ఈరోజు నీవు బాధపడుతున్నావా? న్యాయం జరగడంలో చాలా ఆలస్యమైనట్టు అనిపిస్తుంది, కానీ నీ విషయంలో న్యాయం జరగడం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే నీవు నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు. నీవు ఆయన మీద పూర్తిగా విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన తప్ప వేరే మార్గం నీకు లేదని నీవు నమ్మినప్పుడు, నీ విషయంలో ఊహించిన దానికంటే గొప్ప కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దావీదు ఒకరోజు రాజుగా అవుతాడని అతని తండ్రి ఎప్పుడూ ఊహించలేదు. యోసేపు ఉన్నత స్థానానికి హెచ్చించబడతాడని అతని అన్నలు ఎప్పుడూ ఊహించలేదు. చేపలు పట్టే సామాన్యమైన పేతురు దేవుని సువార్త పనులు అంత గొప్పగా వాడబడతాడని తన తోటి వారు ఎవరూ ఊహించలేదు. తనను నమ్ముకున్న వారి జీవితాలలో ఊహకు మించిన కార్యాలను చేసేవాడు మన దేవుడు. కనుక తగిన సమయంలో దేవుడు తప్పక నిన్ను హెచ్చిస్తాడని గుర్తెరిగి నీ ఆత్మీయ జీవితంలో ధైర్యంగా ముందుకు సాగు.